నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. ఒకసారి ఈ వీడియో చూడండి. సో చూసారు కదా, ఈ వ్యక్తిని చూస్తుంటే ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి గొడవ చేసే వ్యక్తిలాగైతే కనిపిస్తున్నాడా అని చెప్పుకుంటున్నాడు. నేను వికలాంగుని, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అని చెప్పేసి తన ఆవేదనను తెలియజేస్తున్నాడు. సో ఇక్కడ ఆవేదన తెలియజేస్తున్నట్టుందా, కావాలని వెళ్ళి గొడవ చేస్తున్నట్టుందా? మరి మీకేమనిపిస్తుంది? అసలు ఏంటి మ్యాటర్ అని అంటే ఒకసారి ఈ ఇది కూడా చూడండి. సో చూసారు కదా, ఇది స్టేషన్ గల్పంలో జరిగినటువంటి ఒక ఘటన అనమాట. అయితే అక్కడ కడియం శ్రీహరి ప్రసంగిస్తుండగా వీరు వెళ్ళి, నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, నేను ఆవిటివాణి, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించండి అని అడిగినందుకు అక్కడ ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీహరి ఏమని చెప్పారు? నువ్వు లొల్లి చేయడానికి వచ్చినావు, ఇక్కడ లొల్లి చేస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఇక ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే కడియం శ్రీహరి ఇంతకు ముందు పార్టీ ఎందుకు ఫిరాయించారు అన్న క్వశ్చన్స్కి ఒక మార్క్ చెప్పారు. ఏంటి అంటే, నేను నా నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం, అక్కడ ప్రజల సుఖ సంతోషాల కోసం మాత్రమే నేను పార్టీ మారాల్సి వచ్చింది అన్నట్టు మాట్లాడారు. ఇదేనా ప్రజల మేలు కోరడం? ఇదేనా నియోజకవర్గం డెవలప్మెంట్? నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదయ్యా, నేను వికలాంగుని, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేము రోడ్డు మీద బతుకుతున్నాము, మాకు జర ఇల్లు చూపించండి అని క్వశ్చన్ చేసిన పాపానికి ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నావు అని చెప్పేసి మైక్లో అందరి ముందర బహిరంగంగా ఆయన అనడం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా ఆయనని బయటికి నెట్టేసేశారు. సో నాకు అక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యేను నాకు ఈ పథకం రాలేదని అడగడం ఎంతవరకు ఆ తప్పంటారు చెప్పండి? సో ఇది నా విషయంకి వస్తే ఇదైతే తప్పే కాదు. ఒక ఎమ్మెల్యే అనేవాడు ఆ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా కరెక్ట్గా అన్ని పథకాలు వస్తున్నాయి లేదా? అయితే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అనేది పేద ప్రజలకు, ఎవరైతే నిరుపేద ప్రజలు ఉంటారో, ఎవరికైతే ఇల్లు ఉండదో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాల్సిన బాధ్యత ఎవరిది? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేది, అవునా? సో ప్రభుత్వం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కేటాయించినప్పటికీ కూడా ప్రతి ఒక్క అర్హులకి ఆ పథకాలు వెళ్ళాయా లేదా అని ఎవరు చూడాలి? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. అదే ఎమ్మెల్యేను వెళ్ళి అడిగినందుకు బయటికి నిస్సందేహంగా బయటికి తోయించేశారండి. వికలాంగులను కూడా చూడలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా లేదా, లేకపోతే ఆ పని చూడండి అయ్యా అని చెప్పేసి ఎవరికి అప్పగించాల్సింది పోనిచ్చి లొల్లి చేయడానికి వచ్చామని అంటారేంటి? ఇదే నా ఎమ్మెల్యే తీరు అంటే? నిజంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు. ఎమ్మెల్యే తీరు ఇలా ఉండకూడదు. మా ప్రజల కోసం పార్టీ మారిన వ్యక్తి ఇప్పుడు మేమే వెళ్ళి మా సమస్యని అడిగితే ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని నిలదీస్తున్నారు.
సో దీన్ని బట్టి అర్థమవుతుంది, Kadiyam Srihari అనే వ్యక్తి కేవలం తన స్వలాభం కోసం మాత్రమే తన కూతురికి ఎంపీ పదవి రావాలనే ఉద్దేశంతోనే పార్టీ మారారని ఇక్కడే స్పష్టమవుతుంది. ప్రజల సుఖ సంతోషాల కోసం మారిన వ్యక్తి ఇలా మాట్లాడు. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే ప్రజల సుఖ సంతోషాల కోసం మారిన వ్యక్తి ఇలాగైనా మాట్లాడతారు? ఒక వికలాంగుని ఇలానైనా దౌర్జన్యంగా బయటికి నెట్టివేయబడతారు? సో ఇదంతా చూస్తుంటే స్వలాభం కోసం బతికే ఎమ్మెల్యే Kadiyam Srihari అని అంటున్నారు అందరూ. తన కూతురు ఎంపీ అవ్వడానికి మాత్రమే, అక్కడ తను ఆధిపత్యం చెలాయించడానికి మాత్రమే, ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఇద్దరు కలిసి దోచుకు తినడానికి మాత్రమే పార్టీ మారారని చెప్పేసి ప్రజలు నిస్సందేహంగా మీడియా ముఖంగానే అంటున్నారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే Kadiyam Srihari దీనికి సమాధానం చెప్పి తీరాలని కూడా ప్రజలు అంటున్నారు. మరి మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.